Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నిర్గమకాండము 14:15. ఆ ఇశ్రాయేలీల సుదీర్ఘ ప్రయాణాన్ని ఊహించుకోండి. ఆశ్చర్యంతో నోట మాట రాక స్తంభించిపోయిన తమ తల్లిదండ్రులను చూసి తమ ఆనందాశ్చర్యాలను ప్రదర్శించటానికి జంకుతున్న చిన్నపిల్లలు, చావు కంటే దురదృష్టకరమైన ఆపద నుండి అనుకోని విధంగా తాము తప్పించబడటం చూసి పట్టరాని ఆశ్చర్యంతో గుసగుసలాడుకునే స్త్రీలు, వాళ్ళ పురుషులేమో ప్రతి అద్భుత కార్యం జరిగినప్పుడు తాము ఎందుకు మోషేని వ్యతిరేకంగా గొణుక్కుంటున్నామా అంటూ సిగ్గుతో తలలు వంచుకున్న దృశ్యాలు ఎన్నెన్నో. ఆ విస్తారమైన సముద్ర జలాలు గోడగా నిలిచిన సంఘటన మననం చేసుకుంటే, కేవలం ఒక్క వ్యక్తి విశ్వాసాన్ని వమ్ము చేయటం ఇష్టం లేక తన చెయ్యి చాపి సముద్రాన్ని చీల్చిన దేవుడిని ధ్యానిస్తే తన వారి కోసం ఆయన ఏమేమి చేస్తాడో తెలుస్తుంది.
ఆమెన్.